వేంపల్లి పట్టణంలో గత ప్రభుత్వంలో నూతనంగా నిర్మించిన ఆర్టీసీ బస్టాండును కాంగ్రెస్ నాయకులతో కలిసి రాజ్యసభ మాజీ సభ్యులు తులసిరెడ్డి, పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధ్రువకుమార్రెడ్డి పరిశీలించారు. కూటమి ప్రభుత్వం ఆలస్యం చేయకుండా వెంటనే బస్టాండును ప్రారంభించి ప్రయాణికులకు ప్రజలకు అందుబాటులోకి తేవాలని తులసిరెడ్డి డిమాండ్ చేశారు. అనంతరం పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ మూలంరెడ్డి ధ్రువకుమార్రెడ్డి మాట్లాడుతూ వేంపల్లిలో బస్టాండు పనులు పూర్తయి నాలుగు నెలలు అవుతున్న ఇంకా ప్రారంభానికి నోచుకోలేదని, బస్టాండును ప్రారంభించడానికి కూటమి నాయకులకు టైం లేదా అని ప్రశ్నించారు. కూటమి నాయకులు కొత్త భవనాలను ఎలాగూ నిర్మించలేరు, కనీసం నిర్మించిన భవనాలనైనా ప్రారంభించాలని ఆయన పేర్కొన్నారు.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలం వేంపల్లె గ్రామ పంచ మేజర్ గ్రామ పంచాయతీలో నూతనంగా నిర్మించిన ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్నాం. వేంపల్లె మేజర్ పంచాయతీలో దాదాపు నలభై వేల మంది ప్రజలు ఉంటారు. ఇది ఐదు మండలాలకు కూడలి కేంద్రం. వేంపల్లి మండలం, చక్రాయపేట, వేముల, వీరపునాయునిపల్లి, పిల్లిమర్రి ఈ ఐదు మండలాలకు ఇది కూడలి కేంద్రం. నిత్యము ప్రయాణికులతో కిటకిటలాడుతూ ఉంటుంది వేంపల్లె టౌన్. గతంలో ఉన్నటువంటి పాత బస్టాండును కూల్చివేసి కొత్త ఆర్టీసీ బస్టాండ్ నిర్మించడమైంది. ఇది పూర్తయింది. దాదాపు వచ్చేసి నాలుగైదు నెలలు అయింది పూర్తయింది. కానీ ఇంతవరకు ప్రారంభానికి నోచుకోలేదు. పర్యవసానంగా ఆల్రెడీ నిర్మించినటువంటి బస్టాండు శిథిలావస్థకు చేరుకుంటా ఉంది. దానికి తోడు ప్రయాణికులు, ప్రత్యేకించి మహిళలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. బాత్రూంకు పోవాలన్నా బాత్రూములు బయట లేవు. ఆర్టీసీ బస్టాండ్ ఓపెన్ చేయలేదు కాబట్టి అవి మూసి ఉన్నారు. ఎండాకాలం ఎండాకాలం ఎక్కడ ఉండాలనో అటు చెట్లు లేవు, ఇటు బస్టాండ్ ఓపెన్ చేయలే. వృద్ధులు, పిల్లలు, ముసలోళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆల్రెడీ రెండు కోట్ల ముప్పై లక్షల ప్రభుత్వ డబ్బుతో, ప్రజల డబ్బుతో నిర్మించడం జరిగింది. దీన్ని ఓపెన్ చేసేదానికి ఎందుకు ఆలస్యం? కాబట్టి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రభుత్వం వెంటనే రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన వేంపల్లె నూతన ఆర్టీసీ బస్టాండ్ వెంటనే ప్రారంభించి ప్రయాణికులకు అందుబాటులోకి తేవాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చే ముందు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా త్వరలో వచ్చేసి ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా దీన్ని ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీన్ని వెంటనే ప్రారంభించి ప్రయాణికులకు అందుబాటులోకి తేవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది.
పల్లెలో బస్టాండ్ పూర్తయి నాలుగు నెలలు కావస్తుంది. గత ప్రభుత్వంలో ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. అయిపోయి కూడా నాలుగు నెలలు అవుతుంది. కనీసం కొత్త పథకాలను ఎట్లు తాను తేలేరు మీరు టీడీపీ వాళ్ళు. కనీసం పూర్తయినటువంటి నన్నా కనీసం ప్రారంభించేదానికి మీకు టైం లేదా, సమయం లేదా అని క్వశ్చన్ చేస్తున్నాం. వెను వెంటనే మీరు బస్టాండ్ను ఓపెన్ చేసి ప్రజల కష్టాలను తీర్చాలని కోరుకుంటున్నాం. లేని ఎడల వేంపల్లి తీవ్ర వేంపల్లి మండల ప్రజలు ఇక్కడ నాలుగు ప్రాంతాలకు చెందిన వాళ్ళు వస్తున్నారు. చక్రాయపేట మండలం, వేముల మండలం, వేంపల్లి మండలం, వీరపునాయుని మండలం, నంది పెండ్లిమర్రి మండలం చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి మీరు తక్షణమే వెను వెంటనే దీన్ని పునరాలోచించి ఈ మంత్ ఎండ్ లోపల పునః ప్రారంభించాలని కోరుకుంటున్నాం.